లో కానీ అడ్రస్ కానీ రేషన్ కార్డు అన్నీ ఇవే ఉన్నాయి మాకి ఇంతకు ముందు మన రోడ్డు కూడా వేసారు ఒక టూ ఇయర్స్ బ్యాక్ అంటే మన ప్రభుత్వం గుర్తించని మేము అనుకున్నాము ఉన్నట్టుండి తీసేయండి అని నోటీస్ ఇవ్వడం వీళ్ళు తీసేయండి అని చెప్తున్నారు మేము ఆల్రెడీ ఎమ్మెల్యే దగ్గరికి కూడా వెళ్ళాము ఎమ్మెల్యే గారి సానుకూలంగా సంబంధించి అది రెవెన్యూ డిపార్ట్మెంట్ కి ఇచ్చారు రెగ్యులేట్ చేయండి జియో థర్టీ వచ్చింది కదా గవర్నమెంట్ జియో థర్టీతో తెచ్చింది ఆక్రమభూమి ఏదన్నా ఉంటే బిలో టూ సెంటు బిలో ప్రాపర్టీ అంటే సిక్స్ అరవై ఏళ్ళ ఇన్కమ్ లోపల ఉన్న వాళ్ళకి రెగ్యులేట్ అని చెప్పి దాని ద్వారా మేము ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తే ఎమ్మెల్యే గారు సానుకూలంగా స్పందించి దాన్ని రెవెన్యూ డిపార్ట్మెంట్ కి సెండ్ చేశారు ఫైల్ ఆ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇంకా స్టేటస్ పెండింగ్ ఉంది ఎందుకంటే అవైలబుల్ అవైలబుల్టీ లేరు అది ఇంకా ఇలాగే పీజీఆర్ఎస్ పిజిఆర్ఎస్ కూడా కంప్లైంట్ పెట్టాము అది జరుగుతా ఉంది వీళ్ళంతలోనే అది జరగక ముందే వీళ్ళని ఖాళీ చేస్తే మనకి ఇది ఉండదని వీళ్ళు వచ్చి దౌర్జన్యంగా ఖాళీ చేస్తున్నారు సచివాలయం వాళ్ళు ఉన్నటువంటి ఖాళీ చేయమంటున్నారు ఉన్నటువంటి ఖాళీ చేసి మా ఆధార్ కార్డులు అడ్రస్ మేము ఏదో ఇక్కడ కూలీ పని చేసుకుని బతికే వాళ్ళు ఇక్కడ అంతా ఉన్నారు ఇది మా నుంచి దయచేసి మమ్మల్ని గుర్తించి దీనికి పట్టాలు ఇప్పించదు ఎమ్మెల్యే గారిని మున్సిపల్ కమిషనర్ ని రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎంఆర్ఓ సార్ ని అందరినీ కోరుతున్నాము ఇది సచివాలయం నుంచి టౌన్ ప్లానర్ వచ్చి ఖాళీ చేయ చేస్తున్నారు వాళ్ళకి మున్సిపల్ వాళ్ళు చెప్తున్నారు ఖాళీ చేయమని అంటున్నారు సార్ మనకి సచివాలయం నుంచి సచివాలయం నుంచి మంజులేశ్వరి అని టౌన్ ప్లానర్ వస్తున్నారంట ఆమె వచ్చి ప్రతిసారి వీళ్ళని ఖాళీ చేయండి అంటే వీళ్ళు మానసిక వరకు బీపీ డౌన్ అయ్యి అయిపోయి పడిపోయి హాస్పిటల్ అడ్మిట్ చేసి మీరు టెన్షన్ పడద్దు మేము ఎలాగైనా చేసాము నేను మళ్ళీ వాళ్ళని రికవరీ చేసుకొని వచ్చాను అందువల్ల కోర్టుకు కూడా వేసాను కోర్టులో కూడా నైన్త్ మనకి వాయిదా ఉంది ఆ లో వీళ్ళు ఎలాగైనా వీళ్ళని జరిపించాలి ఎలాగైనా ఖాళీ చేయించాలని వాళ్ళు పట్టుబట్టి చేస్తున్నారు ఇప్పుడు ఈ పని తొమ్మిదో తేదీ వాయిదా నుంచి యాభై ఏళ్ళ పై నుంచి ఉన్నాము గుత్తరీలు కడుతున్నాము పరిస్థితి ఎనిమిది కుటుంబాలు ఉన్నాయి మొత్తం హార్ట్ అటాక్ వచ్చి హార్ట్అక్ వచ్చి చాలా మంది వికలాంగులు వితంతులు ఇది ఉన్నారు ఎవరు కూడా ఇక్కడ ఇంటి నుంచి బ్యాక్ బోన్ గా మొగలు అనేది లేరు అంత ఆడవాళ్లే ఉన్నారు వాళ్ళు ఏదో కూలి పని రోజుకి రెండు వందలు వందలు సంపాదించుకొని చేసుకునే వాళ్ళు ఇది అందుకు దీన్ని పట్టాయించాలి అనంతపురం అనంతపురం సార్ కమలానగర్ నగర్ నుంచి మాట్లాడుతున్నాం ఇక్కడ డిసిఎంఎస్ ఆఫీస్ రోడ్ పక్కన ఉన్నాము ఇక్కడ మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి ప్రతిసారి వచ్చి సతాయిస్తున్నారు సార్ తీసేయండి తీసేయండి అని అక్కడ ఒక మా మేడం ఉన్నారు మంజుష అని ఆ మేడం వచ్చి ప్రతిసారి వీక్లీ వీక్లీ ఒక వారానికి ఒకసారి అన్న వచ్చి సతాయిస్తుంది మా అమ్మ విధానం సార్ ఆమెకి చాలా టెన్షన్ బీపీ డౌన్ మొన్ననే హాస్పిటల్ నుంచి ఇదేంది అడ్మిట్ అయ్యి ఇట్లా ఉంటాయి ఎట్లా సార్ మా పరిస్థితి ఇప్పుడు వచ్చి మేడం వచ్చినారు రోడ్ల మీద ఉన్నారు మీరు అంటారు రోడ్ల మీద ఉంటే రోడ్ ఎట్లా వేసినారు సార్ పక్కన రోడ్డు ఇంతే ఉంది అన్ని చోట్ల అట్లే ఉంది ఇక్కడ ఉండే స్థలాలు ఎందుకు తీసేస్తారు రోడ్డు వెడల్పు చేయాల రోడ్డు వెడల్పు చేలా అంటారు ఇంతకన్నా రోడ్డు ఉన్నా సార్ నేను రెండు నెలల నుంచి జరుగుతాంది సార్ అక్కడికి మేము కోర్టు వేసినాము కమిషనర్ సార్ దగ్గరికి వెళ్దాం అంటే ఆ సార్ అవైలబుల్ గా లేరు ఎంఆర్ఓ సార్ దగ్గర వెళ్దామంటే ఆ సార్ లీవ్ లో ఉన్నారు ఇంకెక్కడ వెళ్ళారు సార్ ఎమ్మెల్యే దగ్గర్ సార్ దగ్గరికి కూడా వెళ్ళాము మీరు కోర్టు కేసు అండ్ ఏస్ అండి ఏ అండి అని చెప్పినారు మేము వేసినాం కూడా ఆల్రెడీ నుంచి మాకు కంప్లైంట్ వచ్చింది ఎంకరేజ్మెంట్ వల్ల ఏడు రోజుల ముందు మేము ఒక టెన్ డేస్ బిఫోర్ నోటీస్ అనేవి సర్ప్లైట్ చేసినాము వాళ్ళని ఏదైనా ఉంటే మాకు తీసుకొచ్చి ఇవ్వండి నేను ఇచ్చి ఉన్నాము బట్ వాళ్ళ దగ్గర నుంచి మాకేం రాలేదు దాదాపుగా ఇప్పుడు టెన్ ఫిఫ్టీన్ డేస్ అయిపోయింది వాళ్ళ నుంచి మాకు ఎట్లాంటి స్పందన రాలేదు కాబట్టి ఈ రోజు రోడ్ ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయి కాబట్టి వాటిని తీసేదానికి మా దగ్గర ఇన్ఫర్మేషన్ అయితే లేదు మాట్లాడాలంటే కమిషనర్ ఏమీ ఏమి రెస్పాన్స్ లేదు మా కంప్లైంట్ వచ్చిన తర్వాత మేము కూడా యాక్ట్ చేయాలి కదా తప్పదు కదా రోడ్ ఎంక్రోచ్మెంట్ కాబట్టి చెప్పాను కదా స్టార్టింగ్ లోనే బ్యాంక్ వాళ్ళు ఇచ్చారు పక్కన